హలో ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి దగ్గరికి అయితే చిక్కెంటికల ఆయన అయితే వచ్చాడండి. మా ఇల్లు అయితే ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మా ఇల్లు మాత్రమే ఉందండి. మేము పొలం దగ్గర అయితే ఇల్లు కట్టుకున్నాము. అయినా కూడా ఆయన రెండు నెలలకోసారి అయితే ఒక నెల ఒక నెలకోసారి కూడా వస్తారండి. ఆయన దగ్గర ప్లాస్టిక్ సామాన్లు, స్టీల్ సామాన్లు, గ్లాసులు, చెంబులు, గరిటెలు, కమ్మలు, స్టిక్కర్లు అలాంటివి అయితే ఉంటాయండి. మేము వచ్చి మేమైతే వచ్చిన ప్రతిసారి అయితే ఏదో ఒకటి కొనుక్కుంటాము. వెంట్రుకలు సరిపోకపోతే డబ్బులు ఇచ్చి కూడా కొంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఏమేమి కొన్నామో.
ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎంటికలకైతే ఇన్ని వచ్చాయండి.
ఒక డబ్బా, ఒక గరిటె, ప్లక్కర్లు, పప్పీసు, దువ్వానే, పెయింట్లు దువ్వానే, రెండు మూడు జతలు కమ్మలు, బుడ్లు, చంపినాలు అవన్నీ అయితే కొన్నామండి.
చికెన్ డబ్బా, క్లిప్, ప్లక్కర్లు, పెయింట్ దువ్వానే, మామూలు దువ్వానే, చంపినాలు, కమ్మలు ఇవన్నీ అయితే కొన్నామండి మేము.
మా ఇంట్లో ఉన్న ఎంట్రుకలన్నీ సరిపోకుండా నూరు రూపాయలు అయితే ఇచ్చాము. మా చెల్లి అయితే స్టిక్కర్లు, మూడు జతలు కమ్మలు అయితే కొనుక్కుంది.
మా ఇంట్లో ఉన్న హండ్రెడ్ రూపీస్ నూరు రూపాయలు
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నూరు రూపాయలు కొనుక్కుంటాము.